Nikhil Bigg Boss హౌస్లో ఉన్నప్పుడు kavya గురించి చెప్తూ బాధపడుతూ మళ్ళీ తనని కలవాలనుందని తప్పకుండా కలుస్తానని చెప్పిన సంగతి తెలిసిందే. అప్పుడు ఎక్కడ చూసినా సరే kavya Nikhil ప్రస్తావన నడుస్తూ ఉండేది. ఇక కానీ అభిమానులు అయితే Nikhil kavya ఎప్పుడెప్పుడే కలుస్తారా అంటూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసేవారు. కానీ ఇప్పుడిప్పుడే వాళ్ళిద్దరి ప్రస్తావన తగ్గిందనుకున్న టైంలో మళ్ళీ Nikhil వాళ్ళ ప్రేమ గురించి చెప్పడం జరిగింది. అయితే ఎప్పుడు ఎక్కడ చెప్పారంటే, సుమా అడ్డా లేటెస్ట్ ఎపిసోడ్కి బిగ్ బాస్ 8 కంటెస్టెంట్స్ అయిన Nikhil, Manikanta, ప్రేరణ, నైనిక రావడం జరిగింది. వీళ్ళ నలుగురితో సుమా అడ్డా కార్యక్రమం ఎంతో హ్యాపీగా జరిగింది. అందులో ఫస్ట్ అంతా కూడా ఎంతో కామెడీగా సరదా సరదాగా పార్టిసిపేట్ చేశారు. అయితే మధ్యలో సుమ కొన్ని టాపిక్స్ ఇచ్చి అందులో ఏ టాపిక్ని మీరు పూర్తిగా వదిలేయాలనుకుంటున్నారో చెప్పండి అంటూ చెప్పడం జరిగింది. ముందుగా Nikhilని పిలవడంతో Nikhil ప్రేమ అనే బోర్డుని తీసి, నేను ప్రేమని నమ్మదలుచుకోలేదు, నేను చాలా మోసపోయాను, పెద్దవాళ్ళు చెప్తారు ఎంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, ఎవరైనా సరే ప్రేమించాలనుకుంటే బాగా ఆలోచించి సరైన జోడీని ఎంచుకోండి, ఎప్పుడైనా ప్రేమ నిలవాలంటే ఇద్దరు కూడా ఏం జరిగినా సరే ఒకరినొకరు అర్థం చేసుకున్నట్టు ఉండాలి, ఆ విషయంలో నేను పూర్తిగా ఓడిపోయాను అంటూ ప్రేమ అనేదాన్ని అగ్గిలో పడేసి కాల్చేశాడు. Nikhil ప్రేమని ఆ విధంగా తగలబెట్టేస్తున్నప్పుడు నైనిక, ప్రేరణ అయితే చాలా ఫీల్ అయ్యారు. ఇక తర్వాత ప్రేరణ వచ్చి అంచనాలని నేను కాల్చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎక్స్పెక్టేషన్స్ అనేవి మనం పెట్టుకోకూడదు, పెట్టుకోకుండా ఉంటేనే హ్యాపీగా ఉండగలమంటూ చెప్పింది. ఆ తర్వాత మణికంఠ వస్తున్నప్పుడు మణికంఠను చూసి అఖిల బ్రహ్మాండ కోటి బిగ్ బాస్ 8లో పాడిన పాటను Nikhil పాడాడు. దానికి మణికంఠ చాలా ఫైర్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నావు, దేనికైనా లిమిట్స్ ఉండాలి, నీ కంట్రోల్లో నువ్వు ఉండు అన్నట్లుగా ఫైర్ అయ్యాడు. దానికి Nikhil కూడా మణికంఠ మీద ఫైర్ అయ్యాడు. ఇప్పుడు ఏమైంది, ఎందుకు అలా అంటున్నావని. అప్పుడు మణికంఠ ఏ విషయంలోనైనా నువ్వు అంతే, ప్రతి దాంట్లో దూరిపోతావు అన్నట్లుగా చాలా ఫైర్ అయ్యాడు. తర్వాత మద్యం అనే బోర్డుని తీసి సింగిల్గా ఉన్నప్పుడు నేను మద్యానికి బానిసనయ్యాను, కానీ ఎవరు కూడా అలా అవ్వకూడదు అని మద్యాన్ని కాల్చేస్తాడు మణికంఠ. ఇక ఫైనల్గా నైనిక వచ్చి స్నేహం బోర్డుని తీసి, స్నేహం ఉంటే ఏదైనా సాధించవచ్చు అంటారు, కానీ నేను స్నేహాన్ని నమ్మదలుచుకోలేదు, స్నేహం వల్ల మోసపోతాం, ప్రేమనైనా నమ్మచ్చు కానీ స్నేహాన్ని నమ్మలేము అంటూ Nikhilకి పెద్ద షాకే ఇచ్చింది. నాకు ప్రేమ మీద నమ్మకం ఉంది అని నైనిక అన్నప్పుడు Nikhil అయితే షాక్ అయ్యాడు. అయితే ఎప్పటికైనా Nikhil kavya కలుస్తారేమో అని ఎదురు చూస్తున్న కానీ అభిమానులకైతే Nikhil ఈ షో ద్వారా ప్రేమను తగలబెట్టేసి ఇక కలవమని క్లారిటీ అయితే ఇచ్చేశారు. అంతేకాకుండా ఎవరైనా ప్రేమించదలుచుకుంటే చాలా తెలివిగా మీ పార్ట్నర్ని ఎంచుకోండి అంటూ సజెషన్ కూడా ఇచ్చాడు Nikhil. మొత్తానికైతే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు Nikhil చేసిందే తప్పంటూ Kavyaని బయటకు వచ్చిన తర్వాత ఎలాగైనా ఒప్పించి కలుస్తానని చెప్పిన Nikhil బయటకు వచ్చిన తర్వాత kavya అంతకీ ఒప్పుకోకపోయేసరికి ఇప్పటికీ నేను చేసింది తప్పు అని ఒప్పుకుంటున్నాను, కాకపోతే ఎంత తప్పున్నా సరే ఒకరినొకరు అర్థం చేసుకుని వాళ్ళ తప్పులను క్షమించే గుణం ఉండాలి.
అటువంటి వ్యక్తిని మనం తెలివిగా సెలెక్ట్ చేసుకోవాలి. నేను ప్రేమలో మోసపోయాను. నేను తెలివిగా సెలెక్ట్ చేసుకోలేకపోయాను. ప్రేమలో ఓడిపోయాను అంటూ Nikhil చెప్పుకొచ్చారు.